యావత్ భారతాన్ని ఏకం చేసి ప్రతి పౌరుడిలో దేశభక్తి భావాన్ని మరింతగా పెంపొందించేందుకు భారతదేశ చరిత్రలో Vandemataram గీతాన్ని గల ప్రాధాన్యతను చాటి చెప్పేందుకు వీలుగా చేపడుతున్న Vandemataram సామూహిక గీతాలాపన కార్యక్రమాన్ని Chinna Shankaram Peta మండల కేంద్రంలో పలు ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలలో కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాలతి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు Deepla Rathod మాట్లాడుతూ యావత్ భారతాన్ని ఏకం చేసి భారతీయులందరిలో స్వాతంత్ర కాంక్షను రగిలించిన గీతం వందేమాతర గీతం అన్నారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారులు రాజు, వినయ్, పాఠశాల ఉపాధ్యాయ బృందంతో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
శంకరంపేట ప్రజలందరికీ, మండల ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు వందే మాతర గీతానికి నూట యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా మన తహసీల్దార్ కార్యాలయంలో అందరం కూడా గీతాలాపన చేయనైనది. అలాగే ప్రజలందరినీ కూడా మమేకమై ఇటు గీతాన్ని ఆలపించవలసిందిగా కోరుకుంటున్నాము. మనందరికీ స్ఫూర్తినిచ్చే మన వందే మాతర గీతాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇక్కడ ఎక్కడుంటే అక్కడనే ఆలపించగలరని చెప్పేసి కోరుకుంటున్నాను.
సంస్కృతి భారతదేశంలో నదులు, భారతదేశంలో వివిధ రకాల సంస్కృతులకు సహసంబంధం ఉందని ఈ Vandemataram అనే గేయాన్ని రచించి దేశవ్యాప్తంగా వ్యాప్తి చేయడం ద్వారా ఎంతో ప్రాచుర్యం పొందింది. నైన్టీన్ నాట్ ఫైవ్ పంతొమ్మిది వందల ఐదు మీకందరికీ తెలుసు, బెంగాల్ దేశ విభజన. ఇది భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్రలో మరపురాని, మర్చిపోలేని ఘట్టం అన్నమాట. నైన్టీన్ నాట్ ఫైవ్ నాడు భారతదేశం బెంగాల్ దేశాన్ని తూర్పు బెంగాల్, వెస్ట్ బెంగాల్ అని.